దేవి పద్యే శ్రీమాదేవి.
Ismart Aruna vlogs, Ismart Aruna vlogs, Ismart అవి ఇవాళ ఇస్మార్ట్ ఇవాళ వంట తీస్తున్నాను అనమాట.
Smart Aruna, smart కాదు స్మార్ట్.
Hi friends, welcome to Ismart Aruna vlogs. కార్తీక మాసంలో మంగళవారం నా డే ఎలా గడిచింది అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంగళవారం వచ్చేసి పౌర్ణానికి ముందు రోజు వచ్చిన మంగళవారం, అంటే నిన్న తీసిన వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ ఇంట్లో తెల్లవారుజామున నిద్రలేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత కార్తీక దామోదరుడి పూజ నేను నెల రోజులు కూడా చేసుకుంటాను కదా. తులసి కోట దగ్గర దీపం వెలిగించేసుకుని అలాగే నీటిలో కూడా దీపాలు అయితే వదిలిపెట్టేసానండి. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది. త్రీకి నిద్రలేస్తే ఐదు పావు వరకు ఇదే సరిపోతుంది. ఇంకా ఐదు పావు అయిపోయిందని మళ్ళీ హడావిడిగా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ తొందరగా ఇంటికి రావాలి కదా, మరి అక్కడ అభిషేకం పూర్తి అవ్వాలి. అలాగే అన్ని దగ్గర దీపాలు వెలిగిస్తాను కదా, ముందుగా వినాయకుడి దగ్గర, అలాగే ధ్వజస్తంభం దగ్గర, ఇంకా ఇక్కడ నాగులు ఉంటే ఆ నాగుల దగ్గర, వేప చెట్టు, రావి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు, ఇంకా అలా ప్రతి ఆలయంలోనూ అయితే దీపాలు పెడతామండి. ఇంకా అలాగే టెంపుల్లో అయితే నంది దగ్గర కూడా దీపాలు అయితే పెడుతూ ఉంటాము. ఇంకా కార్తీక పౌర్ణమి నెక్స్ట్ డే కదా, అలాగే ముందు రోజు కార్తీక సోమవారం అయ్యింది కాబట్టి మంగళవారం గుడి అయితే చాలా ఖాళీగా ఉంది. ప్రతిరోజు కూడా ఖాళీగానే ఉంటుంది. రోజు అంటే అందరు రారండి, ఒక పది మంది వరకు వస్తారనమాట. ఇంకా కార్తీక సోమవారం అని పౌర్ణమి తిథుల్లో అయితే కొంచెం గుడి అయితే కొంచెం రష్గా ఉంటుంది. కానీ మాకైతే మిగిలిన అన్ని రోజులు కూడా చాలా ఫ్రీగా అభిషేకం అన్నీ చూడడానికి అవుతుందండి. ఇంకా ప్రతిరోజు కూడా ఆ పంచామృత అభిషేకం చేస్తాం కదా, అలాగే మేము తీసుకెళ్ళిన డబ్బాలు అయితే అక్కడ పెట్టి ప్రతి ఒక్కటి కూడా అలా స్వామివారికి అయితే అభిషేకం చేస్తారండి. అదే ప్యాకెట్లు తీసుకెళ్తే వెయ్యరేమో కానీ డబ్బాలు కదా తీసుకెళ్ళేది, ఆ మళ్ళీ నెక్స్ట్ డేకి డబ్బాలు కావాలి కాబట్టి వాళ్ళని డబ్బాలు అయితే వేసేసి మళ్ళీ ఎవరి డబ్బాలు అయితే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. అలాగే గంధం వాటర్, విభూది వాటర్ అన్నీ కూడా అన్నీ వేస్తారనమాట స్వామికి. అన్ని ప్రతిదీ కూడా డబ్బాల్లో పెట్టి అయితే తీసుకువెళ్తాము. అలాగే ప్రతిరోజు కూడా స్వామివారికి అలంకరణ అయితే చాలా బాగా చేస్తున్నారండి. ఇంకా అభిషేకం పూర్తయిన తర్వాత అలంకరణ అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారికి హారతి అయితే ఇచ్చారు. దీపాలు పెట్టుకుని అభిషేకం అయిన ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిపోయిందండి. మా టైం ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్లో ఉంటుంది, అందుకే నేను సెవెన్ అయిందని చెప్తున్నాను. ఇంకా
హడావుడిగా ఒకవైపు ఇడ్లీ పెట్టేసి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి అలాగే కర్రీ అయితే చేసేసానండి. ఇంకా వాడికి క్యారేజ్ పెట్టిన తర్వాత మళ్ళీ గిన్నెలన్నీ తోమేసుకుని సామాన్లు ఉన్నాయి, అది ఈవినింగ్ తోందాం కదా, టెంపుల్కి లేట్ అయిపోతుందని చెప్పి బయలుదేరాను.
ఇంకా దేవుడు
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కార్తీక మాసం కదా, ఈ హడావుడంతా సరిపోతుందండి. ఇంక ఇంట్లో పని అయితే పూర్తయింది. ఈ రోజు మంగళవారం కదా, మా ఇంటి దగ్గర టెంపుల్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కదా, ఇంకా అక్కడ వంట చేయడానికి అయితే వెళ్ళాలి. ఇంకా ఈ స్వామిలు ఎక్కువగా వస్తున్నారనమాట. స్వామి ఎందుకంటే కార్తీక మాసం కదా, స్వామిలు భవానీలు ఇలాంటి వాళ్ళు అందరూ ఎక్కువగా ఉన్నారు. ఇంకా అందుకే తొందరగా రమ్మని చెప్పారు. ఇప్పుడైతే ఇంకా బయలుదేరి వెళ్ళాలి. దానికన్నా ముందుగా నేను మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలని చెప్పి ఇప్పుడు ఈ అర్జెంట్గా వీడియో అయితే చేస్తున్నాను. అదేంటంటే వైజాగ్లో తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాలకి భూకంపం అయితే వచ్చిందండి. నేను ఫస్ట్ టైం భూకంపం ఎక్స్పీరియన్స్ చేశాను. పుట్టి పెరిగిన తర్వాత భూకంపం అంటే ఏంటో కూడా తెలీదు. నిజంగా భూకంపం వచ్చినప్పుడు కూడా అది భూకంపం అని కూడా నాకు తెలియలేదు. అంటే మరీ అంత పెద్ద భారీ భూకంపం అయితే ఏం కాదండి. రిక్టర్ స్కేల్ పై త్రీ పాయింట్ ఫైవ్ ఎంతో వచ్చిందంట. నేను మామూలుగా తెల్లవారుజాము త్రీకే నిద్రలేస్తాను కదా కార్తీక మాసం కాబట్టి, లేచి ఇల్లంతా తుడిచి స్నానం చేసి వచ్చి పూజ దగ్గర సర్దుకుంటున్నాను. కిచెన్లోకి అయితే వెళ్ళానండి. కిచెన్లోకి వెళ్ళినప్పుడు పెద్దగా సౌండ్ వచ్చి ఒకసారి ఇలా వైబ్రేట్ అయినట్టు అనిపించింది అనమాట నాకు. నేను అనుకున్నాను ఏంటంటే మా పక్కనే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, లారీలు అవి ఎక్కువగా వస్తున్నాయి, ఏదో ఒక లారీ వచ్చి మా ఇంటి దగ్గర ఏ గోడను గుద్దేసింది, దానివల్ల ఇలా షేక్ అయినట్టు అయినట్టు ఉంది బిల్డింగ్ అనుకుని చెప్పి కిందకి అయితే చూశాను. అప్పుడు మా వాచ్మెన్ అయితే ఇంకా లెగలేదు, ఆయన ఏం సౌండ్స్ ఏం వినిపించట్లేదు. నిజంగా లారీ గుద్దితే ఆయన లేచి ఏదైనా గొడవ అవుతుంది కదా అనుకుంటా చూశాను, కానీ ఇది భూకంపం అని అసలు నాకు తెలియలేదండి. కనురెప్ప మూసి తెరిసేంతసేపు ఒక్క సెకండ్ అయితే ఉందన్నమాట అది. అయితే అది నేను భూకంపం అనుకోలేదు, నేనే ఏదో అలా పొరపాటు పడ్డానేమో అనుకుని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతే తర్వాత ఇంకా మా తెల్లవారుజామున తర్వాత ఒకరికొకరు అనుకుంటున్నారు, నాకే ఇలాగ అయిందా, నాకే ఇలా అయిందా, ఇలాగా ఎందుకో షేక్ అయినట్టు వైబ్రేట్ అయినట్టు అనిపించింది అనేసి అప్పుడు అర్థమైంది అనమాట భూకంపం అని. ఎలా అయితే ఫస్ట్ టైం భూకంపం ఎలా ఉంటుందో చిన్నగా ఎక్స్పీరియన్స్ అయితే చేశానండి. ఒకవేళ పడుకుని ఉంటే కూడా తెలియదు అనమాట, నేను మెలకుగా ఉండబట్టి ఆ చిన్నగా వైబ్రేట్ అయిందన్న నాకు తెలిసిందనమాట. ఇంకా ఆ విషయం మీ అంతా షేర్ చేసుకోవాలని చెప్పి ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. ఇంకా నేనైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రోజు ఏమేమి రక ఐటమ్స్ వేస్తున్నాము, అలాగే భోజనాలు అంతా ఏ విధంగా జరిగాయి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంక లేట్ చేయకుండా ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
హడావిడిగా వీడియో రికార్డ్ చేసేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇవాళ స్వామివారు చాలా అందంగా అలంకరించేశారండి, బాగా కనిపిస్తున్నాయి. ఇంకా టెంపుల్కి వచ్చేసరికి నాకులాగే సేవ చేయడానికి చాలామంది టెంపుల్కి అయితే వస్తారు. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఇంకా రోజు డైలీ వచ్చేవాళ్లే కాకుండా కొంచెం ఎక్కువ మంది కూడా వచ్చారండి. ఈ రోజు వచ్చేసి రెండు కర్రీస్ అయితే చేయమన్నారు, ఎందుకంటే స్వామిలు భవానీలు ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పి. ఒక కర్రీ వచ్చేసి అరటికాయ అండి. అది నేను చెప్తాను, అరటికాయ ఒకటే కాదు ఇంకా ఏమేమి వేసాం అనేది చెప్తాను. ఇంకా ఒకవైపు ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో పప్పు అయితే పెట్టేసాము సాంబార్ కోసం. ఇంక ఈ పప్పు వచ్చేసి మెత్తగా అయిపోయిందని చెప్పి గరిటె పెట్టే తిప్పేస్తున్నాను. మళ్ళీ మిక్సీలో వేయాలంటే టైం సరిపోదు, ఎందుకంటే ఈరోజు చాలామంది ఎక్కువ మంది వస్తారు, భోజనాలకి ఎక్కువగా చెయ్యాలి అని చెప్పారు. అలాగే ఇంకొక వైపు నేను పచ్చడి కోసం వేపుతున్నానండి.
ఆ పచ్చడి కోసం చాలామంది అయితే ఇష్టపడతారండి. గుడిలో చేసిన పచ్చడి అది ఏంటో తెలియదు కానీ చాలా టేస్ట్ అయితే వస్తుంది. మా గుడిలో పచ్చడికి చాలామంది ఫేవరెట్సే ఉన్నారండి. అంత ఇష్టం అనమాట. ఎక్కువగా పచ్చడి చాలా బాగుంటుంది. అసలు కొంచెం కూడా మిగలదనమాట, ఖాళీ అయిపోతుంది. అంత బాగా వస్తుంది. ఏది చేసినా సరే, కొబ్బరి పచ్చడి అయినా సరే. కానీ ఈరోజు నేను బీరకాయ, ఆనపకాయ, టమాటా కలిపి పచ్చడి అయితే చేస్తున్నాను. అలాగే ఇంకొక వైపు బయట ఇది పొయ్యి మీద అయితే పెడతామండి సాంబారు. సాంబార్కి అయితే మరుగుతుంది. ఇంకా అన్ని సాంబార్లో వేసేసి వచ్చేసి ఇంకొక వైపు రెండు కర్రీస్ అని చెప్పాను కదా, ఒకవైపు క్యాబేజ్ అయితే ఉడకబెడుతున్నాను, ఇంకొక వైపు మసాలా అంతా వేసేసి, అంటే గుడి దగ్గర కదా ఎప్పుడు కూడా మేము ఉల్లిపాయ అయితే వాడమన్నమాట. ఇంకా మాకు కట్ చేసి ఇచ్చేవాళ్ళు కట్ చేసేస్తే నేనైతే వంట చేస్తూ ఉంటాను. అలా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క పని అయితే చేస్తాము. అలాగే కర్రీ వచ్చేసి అరటికాయ, వంకాయ, బంగాళదుంప, అంటే ఏ కాయగూరలు ఉంటే అవన్నీ కూడా మిక్స్డ్ చేసేసి మిక్స్డ్ కర్రీగా వండుతున్నానండి. ఇంకొక వైపు క్యాబేజీ ఉడుకుతుంది కదా, అలాగే వీళ్ళు కట్ చేసే వాళ్ళు ఒకవైపు కట్ చేసి ఇస్తూ ఉంటారనమాట. వీళ్ళు కట్ చేసి ఇస్తేనే నాకు అలా వంట చేయడానికి కుదురుతుంది. ఇక నలుగురు ఐదుగురు అయితే లేకపోతే కనుక మనం వంట చేయలేం కదండి. అలాగే ఈ ఆంటీ చూడండి, చాలా పెద్ద ఏజ్లో కూడా దేవుడు సేవ చేయడానికి వచ్చారండి. వీళ్ళిద్దరు తల్లి కూతుళ్ళంట. నాకు అలా చెప్తే అక్క చెల్లెళ్ళలాగా అనిపించారనమాట. ఇలా వీళ్ళందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసేస్తే నేను అన్ని స్టవ్ దగ్గర నుంచుని అయితే వండుతాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. క్యాబేజ్ కూడా అయిపోయిందనమాట. క్యాబేజ్ శనగపప్పు ఫ్రైలా చేశానండి. అలాగే వీళ్ళు వచ్చేసి రైస్లోకి మజ్జిగ అయితే కలుపుతున్నారు. చెప్తున్నాను కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేస్తూ ఉంటాం అనమాట. అలా చేయబట్టే ఒక నూట ఇరవై మంది వరకు భోజనాలు అవుతాయండి. ఇంకా అందరికీ కూడా మేము ఒక రెండు మూడు గంటల్లో వండేయగలుగుతాను. మధ్యాహ్నం పన్నెండు అయ్యేసరికి వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయండి. ఇక్కడ వచ్చేసి స్వామి అమ్మవార్లకి మేము వండిన వంటలన్నీ కూడా ముందుగా నివేదిస్తారనమాట. భోగం పెట్టిన తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మేము భోజనాలు ఎలా ఇస్తాము అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు అన్నీ కూడా ప్లేట్లలో వడ్డించేసి ఇస్తారండి. మేము ఒక్కొక్కళ్ళు ప్లేటు తీసుకువెళ్ళి ఆ కూర్చున్న వాళ్ళ దగ్గర అయితే పెడతాము. చూడండి, ఇక్కడ బీరకాయ, ఆనపకాయ పచ్చడి, అలాగే క్యాబేజ్ శనగపప్పు ఫ్రై, వంకాయ, అరటికాయ, అలాగే బంగాళదుంప కర్రీ అండి. వంటలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అలాగే ఇక్కడ ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి స్వామిలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇంకా అలా వచ్చిన స్వామిలకి అలాగే మామూలు వాళ్ళకి, అంటే స్వామిలకి ఒకవైపు పెడతాము, అలాగే మామూలు జనం అందరూ కూడా ఇంకొక వైపు అయితే కూర్చుంటారండి. వాళ్ళు అన్నీ కూడా ప్లేట్లో వేసి ఇచ్చేస్తే మళ్ళీ ఏది తక్కువ వచ్చినా ఏది కావాలన్నా మేమైతే దగ్గరికి తీసుకెళ్ళి అన్నం, సాంబారు, కర్రీసు, పచ్చట్లు ఏది కావాలన్నా సరే పెడుతూ ఉంటామండి. ఒకవైపు స్వామీలకి అవుతుంది, ఇంకొక వైపు మామూలు వాళ్ళకి కూడా ఇంకొక వైపు అయితే పెడుతున్నాము. స్వామీలకి సపరేట్గా, వాళ్ళకి సపరేట్గా అయితే పెడుతున్నాము. మామూలు టైంలో అంటే గుడి అంతా కూడా మామూలు వాళ్ళే వచ్చి కూర్చుంటారండి. ఇంక ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఎక్కువగా స్వాములు అయితే వచ్చారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరి దగ్గరికి ప్లేట్ అయితే తీసుకుని వెళ్తామండి. ఇది కార్తీక మాసం అనే కాదండి, ప్రతి మంగళవారం కూడా ఈ గుడిలో భోజనాలు అవుతాయి. నేను చాలాసార్లు వీడియోస్లో చూపించాను. మళ్ళీ కార్తీక మాసం కదా ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను.
ఎవరిదైనా పెళ్లి రోజు అవనివ్వండి, పుట్టినరోజు అవనివ్వండి, మరి ఏది ఏ విధమైన కార్యక్రమం అయినా సరే మీరు అన్నదానం చెయ్యాలి అనుకుంటే ఇక్కడ గుడి కమిటీ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు మీరు ఎంత ఇచ్చినా సరే తీసుకుంటారండి. ఇంతే ఇవ్వాలని అయితే ఏమీ లేదు. మీరు ఎంత ఇచ్చినా సరే అక్కడ బోర్డు మీద మీ పేరు అయితే రాసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే చేస్తారండి. బియ్యం ఇచ్చినా, ఆయిల్ ఇచ్చినా, పప్పులు ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే తీసుకుంటారు. ఏదైనా సరే ప్రతిదీ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో అయితే యూజ్ చేసి అందరికీ భోజనాలు అయితే పెడుతూ ఉంటామండి. ప్రతి మంగళవారం కూడా ఈ భోజనాలు అయితే జరుగుతాయి. నేను ఇలా వంటకైతే వెళ్తాను. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క సేవ అనమాట. ఎవరికి ఏది వస్తే ఏది కుదిరితే అది ప్రతి ఒక్కళ్ళం వాళ్ళకి తోచిన సేవ చేస్తూ ఇక్కడ భోజనాల కార్యక్రమం అయితే ఇలా చేస్తున్నామండి. ఇంక ఇక్కడ అన్నదాన కార్యక్రమం పన్నెండున్నరకి స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి రెండు రెండున్నర అవుతుంది. ఈ రోజు అయితే రెండున్నర అయిపోయింది. ఇంకా మేము సేవ చేసిన కార్యకర్తలు అందరం కూడా లాస్ట్లో అందరం కలిసి ఒకే దగ్గర కూర్చుని భోజనాలు అయితే చేస్తామండి. మార్నింగ్ నైన్ థర్టీ ఆ టైంకి అయితే నేను వస్తాను. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి కూడా త్రీ దాటిపోతుందండి. ఇంకా భోజనాలు చేసి మళ్ళీ ఇక్కడ అన్నీ క్లీన్ చేసి వెళ్ళేసరికి ఆ టైం అయితే పడుతుంది. ఈసారి సేవ చేయడానికి కూడా ఎక్కువ మంది వచ్చారండి. లేదంటే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వరకు మాత్రమే ఉంటాము. ఇంకా కార్తీక మాసం కదా, హెల్ప్ చేస్తే మంచిదని చాలామంది హెల్ప్ చేయడానికి కూడా వచ్చారు. అలాగే ఈరోజు డోనర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. కార్తీక మాసం కాబట్టి చాలామంది భోజనాలు పెట్టడానికి అమౌంట్ అయితే ఇచ్చారు. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత గిన్నెలు తోమే వాళ్ళు గిన్నెలు తోమడానికి వెళ్తే ఇంకా మళ్ళీ గుడి తుడిచేసి ఒత్తేసి ముగ్గులు పెడతామన్నమాట. మళ్ళీ పూజ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఇంక ప్రతి వారం కూడా ఇదే విధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. చూసారు కదా, గుడి అంతా కూడా చాలా నీట్గా అయిపోయింది. ముగ్గులన్నీ వేసేసాము. ఇప్పుడు మళ్ళీ ఎవరింటికి వాళ్ళైతే వెళ్తామండి. ఇంకా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం త్రీ వరకు కూడా మాకు ఇక్కడే అయితే సరిపోతుంది. ఇదే విధంగా సరిపోతుంది. కార్తీక మాసం కానివ్వండి, మామూలు రోజుల్లో అయినా సరే ఇంతే అనమాట. ఇంకా కార్తీక మాసం కదా, మళ్ళీ హడావుడిగా టెంపుల్కి వెళ్ళాలి, మూడైపోతుందని ఇంక నేను స్వామివారికి బాయ్ చెప్పేసి ఇంటికైతే బయలుదేరిపోయాను. మూడు గంటలకి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకుని మళ్ళీ ఈవినింగ్ సాయ ఇంట్లో దీపం పెట్టేసుకుని తులసికోట వద్ద దీపం పెట్టుకొని అలాగే గుమ్మానికి అటు ఇటువైపున కూడా దీపాలు అయితే పెట్టేసుకుని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ డే కార్తీక పౌర్ణమి కదా, గుడిలో కొంచెం హడావుడి ఎక్కువ ఉంటుందేమో అనుకుంటూ వెళ్తున్నాను. కానీ ఎవ్వరూ లేరండి టెంపుల్లో. ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నాము. ఇంకా నేను అన్ని దగ్గరలో దీపాలు అయితే పెట్టేసుకుని మళ్ళీ ఆకాశ దీపానికి అయితే రెడీ అవుతున్నాను. ప్రతి ఈ సంవత్సరం ఏంటో తెలియదండి, ఆకాశ దీపానికి ఎక్కువగా నేను ఒక్కదాన్నే కూర్చుని అయితే వెలిగిస్తున్నాను. ఇంత లాస్ట్ ఇయర్ అయితే చాలామంది ఉండేవారు అనమాట ఆకాశ దీపానికి. ఈ సంవత్సరం జనాలు అయితే చాలా తగ్గిపోయారండి. మరి ఓపిక లేకో లేదంటే గుడులు ఎక్కువైపోవడం వల్ల మరి ఎక్కడికెక్కడికైనా వెళ్తున్నారో ఏంటో తెలియదు, కానీ చాలా ఖాళీగా గుడి అయితే ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఖాళీగా ఉందని చెప్పి నేను గుడి అంతా కూడా వీడియో తీస్తున్నాను. స్వామివారు చాలా అందంగా కనిపిస్తున్నారు కదా. అలాగే పక్కనే మనకి ఇక్కడ శివ శివాలయం ఉంటుంది. అలాగే పక్కనే అమ్మవారు కూడా ఉంటారు, శ్రీచక్రం కూడా ఉంటుందండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు అందరూ కూడా ఈ టెంపుల్లో ఉంటారండి. ప్రతి ఒక్క దేవాలయం కూడా మనకి ఇక్కడైతే ఉంటుంది. ఇక్కడ అమ్మవారండి.
ఈ విధంగా ప్రతి దిక్కున కూడా దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. తర్వాత ఆకాశ దీపాలు దించి ప్రతిరోజు కూడా ఈ దీపాలని నేనే తోమి క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి పూజకి అన్నీ సర్దుతానమాట. ఎవరైనా వస్తే వచ్చి కూర్చుంటారు. అంటే ఇక్కడ ఆకాశ దీపానికి కూడా టికెట్ అయితే కట్టాలండి. మేము నెల రోజులకి టికెట్ అయితే తీసేసుకుంటాము. ఇంకెవరో రాకపోతే నేను ఒక్కరిదాన్ని పూజ అయితే చేసుకుంటాను. ఈరోజు ఇంకొక ఆంటీ వచ్చారనమాట. ఇంకా మేమిద్దరం అయితే పూజ చేసుకుంటున్నామండి. ప్రతిరోజు కూడా ఇదే విధంగా అవుతుంది. ఇంకా ఆకాశ దీపాలు క్లీన్ చేసి పూజకి సర్దేసి ఆ పూజ అయితే చేసుకుంటాము. నేను ఎప్పుడైతే వెళ్ళి ఆకాశ దీపాలు దించి క్లీన్ చేసి అన్నీ సర్దుతానో అప్పుడే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు నేను కొంచెం ఆ టెంపుల్కి వెళ్ళడం వల్ల ఈ టెంపుల్కి రావడం లేట్ అయిపోయిందండి. అందుకే ఆకాశ దీపం కూడా లేట్ అయిపోయింది. మాకు ఆకాశ దీపం పెట్టేసరికి శివన్ అయితే దాటేసింది. చాలా హడావుడిగా చేసుకుని అయితే మళ్ళీ వచ్చానండి. మరి ఇంట్లో చేసుకోవాలి, అక్కడ గుడి దగ్గర చేయాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ ఆకాశ దీపాలన్నీ క్లీన్ చేసి ఇలా దీపం అయితే వెలిగించుకోవాలి కదా. అందుకే చాలా టైం అయితే పట్టేస్తుంది. తెల్లవారుజామున మూడుకి నిద్రలేస్తే మళ్ళీ నైట్ పడుకునేసరికి నైన్ టెన్ అయితే అయిపోతుందండి. ఈ విధంగా ఆకాశ దీపం పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా ఆకాశ దీపం అయితే పైకి అయితే ఎక్కించేస్తున్నాము. ముందుగా విష్ణాలయంలో ఆకాశ దీపాన్ని అయితే పైకి లాగుతున్నామండి. ప్రతిరోజు కూడా విష్ణాలయం, శివాలయంలో రెండు ఆకాశ దీపాలకి ఒకే దగ్గర పెట్టేసి పూజ అయితే చేసేస్తారు. ఇక్కడ రెండు దేవాలయాలు ఉండడం వల్ల రెండు ఆకాశ దీపాలు అయితే పెడతారు. అంటే ఒక్కొక్క ధ్వజస్తంభానికి ఒక్కొక్క ఆకాశ దీపం మాత్రమే పెడతారు. అదే మా ఊర్లో అయితే నాలుగైదు ఆకాశ దీపాలు అయితే పెడతారండి. కానీ ఇక్కడ ఒకటే పెడతారనమాట. ఎంతమంది వచ్చి కూర్చున్నా ఈ ఆకాశ దీపం ఒక్కదానికే పూజ అయితే చేసుకోవాలి. అందరూ కలిపి ఒకే ఒత్తి అయితే వెలిగిస్తామండి. ఒకళ్ళు చేయి ఒకళ్ళు పట్టుకుని అయితే వెలిగిస్తాము. ఇంకా లక్ష్మీనారాయణ ఆలయంలో ఆకాశదీపం పెట్టేసిన తర్వాత మళ్ళీ శివాలయం దగ్గరికి ఆకాశదీపం అయితే తీసుకుని వెళ్తున్నాం. శివాలయం ధ్వజస్తంభానికి కూడా ఆకాశదీపం కట్టేసి లాగుతున్నామండి. ఈ విధంగా ఆకాశదీపం పూజ అయితే పూర్తయింది. మళ్ళీ లక్ష్మీనారాయణ టెంపుల్లోకి శివాలయానికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుంటున్నాము. అలాగే లక్ష్మీనారాయణ టెంపుల్లో అంటే ఆ నెక్స్ట్ డే కార్తీక పౌర్ణమి కాబట్టి వ్రతాలు కూడా చేస్తారంట. దానికోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నారండి. ఈ విధంగా కార్తీక పౌర్ణమి ముందు రోజు మంగళవారం నా డే అయితే గడిచిందండి. అలాగే వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా కొంచెం ఎక్కువే టైం తీసుకుంటుంది. అందుకే ఒక చాలా లేట్గా వీడియోస్ అయితే వస్తున్నాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి మీకు ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలనుకుంటే అన్ని పాయింట్స్ ఇచ్చేయండి. Bye bye.